అందరికీ ఒకసారి మనం లేచి నిల్చొని ట్రస్ట్ వాళ్ళందరికీ గట్టిగా చప్పట్లు కొట్టాల్సిన కృతజ్ఞత మనకుంది. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా. Thank you. Please. ప్యారలల్గా ఒక సభను ఏర్పాటు చేసి యూత్కి ఇంత ఇంపార్టెన్స్ ఇవ్వడం అన్నది నెక్స్ట్ ఫ్యూచర్ అనేది ఇప్పుడే కనబడుతోంది. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ మనం ఇంతమంది మాత్రమే ఉన్నాం, కానీ లైవ్లోకి వెళ్తే 3000, 4000, 5000 మంది వాచ్ చేస్తున్నారు. యూట్యూబ్ ద్వారా ఈ కార్యక్రమాన్ని వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ గట్టిగా చప్పట్లు కొడదాం. పత్రీజీ ఆయన యొక్క బ్రహ్మాస్త్రం మాట్లాడుతున్నాం ఇక్కడే, కానీ ప్రపంచం అంతా చూస్తుంది ఈ ప్రోగ్రామ్ని. సో విశ్వనాథ్ పైమా నుంచి, వసుదైక ఫౌండేషన్ నుంచి నాగేంద్ర, PSSM youth నుంచి నవకాంత్, ధ్యాన ఉస్మానియా ధ్యాన ధర్మ నుంచి రాము, dhyanavidyarthi నుంచి నేను, ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళకు ఉంటూ అందరం కలిసి యూత్ అంతా కలిసి ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి యూనిటీగా ఈ ప్రోగ్రామ్ చేశాం. అందుకు సహకరించిన ముఖ్యంగా the pyramid spiritual trust Hyderabad అందరికీ, ట్రస్టీలందరికీ, ముఖ్యంగా విజయభాస్కర్ రెడ్డి సార్కి thank you very much sir.